ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా రాజు వాళ్ళ అక్కకి ముసుగు వేసుకుని ఇంటికి తీసుకురాగానే ఇక ఆమెని చూస్తూ ఎవరు ఈవిడ అని అడగగానే వెంటనే రాజ్ మన స్వరాజ్ వాళ్ళ అమ్మగారు అని అబద్ధం చెప్తూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి మరి ముసుగేసుకొని తీసుకొచ్చారేంటి అని అడుగుతూ ఉండగా అది వాళ్ళ ఆచారం అంట, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఇలా ముసుగు వేసుకునే వెళ్తారు, వాళ్ళు బయటకు వస్తే ముసుగు తీయరంట అని రాజ్ చెప్తూ ఉంటాడు. అవునా, అయితే నీ పేరేంటి అని రుద్రాని అడుగుతూ ఉండగా వెంటనే ఆ ముసుగులో ఉన్న రాజు వాళ్ళ అక్క రేఖ అని చెప్పబోతూ ఉండగా ఆహా రాధా రాధా అని రాజే చెప్తూ ఉంటాడు. మరి నీ భర్త పేరు అని అడుగుతూ ఉండగా కృష్ణ అని రాజే సమాధానం చెప్తూ ఉండగా ఆవిడని అడిగితే నువ్వు సమాధానం చెప్తావేంటి అని రుద్రాని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక రాజ్ కొత్త కదా అందుకే నేను చెప్తున్నాను అని కవర్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలో ముసుగు తీసి చూడమని చెప్పడంతో రుద్రాని అవునా అని ఆవిడ ముసుగు తీసి చూడబోతూ ఉండగా రాజ్ కావ్య చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.